Welcome to K R five news. మెండోరా మండలం పోచంపాడు గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు. ప్రతిరోజు అర్చకులు శేఖర్ ప్రొద్దున సాయంత్రం పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ప్రత్యేకత ఏంటంటే స్వామివారికి యాభై రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పిస్తారు. ముప్పై మంది యువకులు ఉన్న ఫ్రెండ్స్ యూత్ పోచంపాడు యువకులు అన్నదానం కూడా నిర్వహిస్తామని వారు తెలిపారు. ఈ సందర్భంగా అర్చకులు శేఖర్, ఫ్రెండ్స్ యూత్ చిన్న మాట్లాడారు.
సుఖవార్త సుఖవార్త మాతా.
నామేకదంతముపాస్మహే సుముఖేకదంతచ్చ కపిలో జగన్నికా లంబోదర వికటరాజో దుమ్మరవర్ణం తలాచకం నవమం బాలచంద్రచ్చ శ్రీ సిద్ధి వినాయక దేవతాభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవి నారాయణ నమోస్తుతే. లాభస్తేషాం సత్తేషాం తేషాం బ్రాహ్మణాయ దిత్య ప్రారార్థే శ్వేతప్రకల్పే వ్యవహారికా సుస్థిశ్రేః క్రోధీ నామ సంవత్సర దక్షిణాయన పురుషుతో భాద్రపదమాసే కృష్ణపక్షమ్యా మధ్యవాసరస్తవాసరే శుభవాసర శుభనక్షత్రే ఏవం గుణ విశేష విష్టాయాం శుభతిథౌ అస్మాకం అనుకోండి.
ఇలా అనుకోలేదు.
మమ గోత్రోస్య నామధేయస్య గురిపల్లి వంశోదోత్రస్య సాయిల్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని రమాదేవి నామధేయస్య శశిధర్ అనుష నామధేయస్య సహ కుటుంబానాం శ్రీ సిద్ధి వినాయక దేవత అనుగ్రహ ప్రసిద్ధ్యర్థం శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవత కలశ గణపతి గౌరీ శ్రీ అష్టోత్తర శతనామావళి పూజాం కరిషే. అమృత పూజ. ఓం పృథివీ కలశ పూజాం కరిషే. ఓం కలశస్తముఖే విష్ణో కంఠే రుద్రమూలకే ఋగ్వేదో ఋగ్వే. నమస్కారం. ఇది పోచంపాడు గ్రామం ఫ్రెండ్స్ యూత్ గణేష్ మండలి వారు గత పది సంవత్సరాల నుంచి గణపతి పెడుతున్నాము. రోజు ప్రొద్దున సాయంత్రము స్వామివారి అష్టోత్తర పూజ, ప్రసాదాలు స్వీకరణ, చప్పన్ భోగ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అన్నదానం జరుగుతుంది. కనుక భక్తులు సభ్యులందరూ కూడా అతి సంఖ్యలో వస్తారు. ఆ విఘ్నేశ్వర స్వామి వారి కృపకు కూడా పాత్రులు అవుతారు. అనుకున్న కోరికలు కూడా చాలామందికి నెరవేరాయి. ఆ స్వామివారి అనుగ్రహం కూడా ప్రతి ఒక్కరికి కూడా అందినాయి. ఇంకా చెప్తారా మీరు?
ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ గణపతి వచ్చేసి ఫ్రెండ్స్ గణపతి పోచంపాడు మండ పోచంపాడులో పెట్టడం జరిగింది. గత ప ఐదు సంవత్సరాల నుండి మేము ఇక్కడనే పెడతాము. ప్రతి సంవత్సరం భక్తులు కూడా చాలా మంది వస్తారు. పొద్దున సాయంత్రం పూజా కార్యక్రమం కూడా జరుగుతాయి. అలాగే ప్రతి సంవత్సరం అన్నదానం కూడా పెడతాం. అలాగే ప్రతి సంవత్సరం చెప్పని భోగం అంటే యాభై ఆరు రకాలుగా ప్రసాదాలు కూడా దేవునికి కూడా పెడతాం.
యాభై ఆరు రకాలుగా ప్రసాదం నివేదన కూడా చేస్తాము.
చాలా ఆనందంగా మేము జరుపుకుంటాం. ఇక్కడ మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. మేము మొత్తం ముప్పై మంది ఉన్నాం ఈ గ్రూప్లో.
కమిటీ సభ్యులు
కమిటీ సభ్యులం మేము అందరం కలిసి అందరం కలిసి దేవుణ్ణి మంచిగా పూజ
ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాము, చేసుకుంటాం.
చేసుకుంటాం. అంతే.
Thank you very much.
ఓం ప్రణమ్యాశిసాదే ఓం గౌరీ పుత్ర వినాయకం భక్తవాసస్వరే నిత్యమాయుం కామార్థసితే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం షష్టం వికటమేవ చ సప్తమం విశ్వరాజేంద్రం ధూమ్రవర్ణం తథా చ గౌ నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం తు గజాననం. నమస్కారం. ఇది పోచంపాడు గ్రామం ఫ్రెండ్స్ యూత్ గణేష్ మండలి వారు గత పది సంవత్సరాల నుంచి గణపతి పెడుతున్నాము. రోజు ప్రొద్దున సాయంత్రము స్వామివారి అష్టోత్తర పూజ, ప్రసాదాలు స్వీకరణ, చప్పన్ భోగ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా అన్నదానం జరుగుతుంది. కనుక భక్తులు సభ్యులందరూ కూడా అతి సంఖ్యలో వస్తారు. ఆ విఘ్నేశ్వర స్వామి వారి కృపకు కూడా పాత్రులు అవుతారు. అనుకున్న కోరికలు కూడా చాలామందికి నెరవేరాయి. ఆ స్వామివారి అనుగ్రహం కూడా ప్రతి ఒక్కరికి కూడా అందినాయి. ఇంకా చెప్తారా మీరు?